మనం ఒక నెంబర్పై ఒకే సిమ్ నెట్వర్క్ పనిచేయడం చూసుంటాం. కానీ ఒకే నెంబర్పై రెండు వేరువేరు కంపెనీల సిమ్లను కాస్త ఆశ్చర్యానికి గురిచేస్తోంది. జగిత్యాల జిల్లా మల్యాల మండలానికి చెందిన నాగభూషణం అనే వ్యక్తి కొంతకాలంగా బిఎస్ఎన్ఎల్ సిమ్ వాడుతున్నాడు. నెట్వర్క్ తరచుగా రాకపోవడంతో ఐడియా నెట్వర్క్ కి పోర్టింగ్ ద్వారా మార్చాడు. కానీ ప్రస్తుతం ఐడియా నెట్వర్క్ తో పాటు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ కూడా ఒకే నెంబర్పై పనిచేస్తోందని ఆందోళనకు గురవుతున్నాడు. రెండు సిమ్లు వేరే వేరే మొబైల్లో వేసి చూడగా కాల్స్ రావడం పోవడం జరుగుతున్నాయి.
బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ B S N L to B S N L ఒక నెంబర్కి వెళ్తుంది రెండు.
రెండు వేరు వేరు నెంబర్ నుంచి, వేరు వేరు నెంబర్ నుంచి ఒక నెంబర్ డయల్ చేసినాం. నెంబర్
నమస్కారం, నా పేరు నాగభూషణం. మాది కరీంనగర్ జిల్లా మల్యాల మండలం, మండల కేంద్రంలో ఉంటాను. గత ఇరవై సంవత్సరాల నుండి నేను బిఎస్ఎన్ఎల్ కస్టమర్స్, బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్లోనే ఉన్నాను. అయితే ఆ ఇప్పుడు నెట్వర్క్ ఏంటంటే బిఎస్ఎన్ఎల్ దాని గురించి పట్టించుకుంటే ఎవరు లేరు. ఒక టూ ఇయర్స్ నుంచి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు బంద్ అవుతుందో ఆఫ్ అవుతుందో తెలియదు బిఎస్ఎన్ఎల్ అంటే. దాని గురించి ఎవరిని అడిగినా కానీ ఎవరికి సరైన రెస్పాన్స్ లేదు. అందుకని ఐడియాలకు పోర్ట్ అయ్యాను. ఐడియాలో పోర్ట్ అయ్యి ఇప్పటికి వారం అవుతుంది. ఆల్రెడీ వారం నుంచి నాకు ఐడియా నెట్వర్క్ వచ్చింది, ఐడియాలో నెట్వర్క్ నడుస్తుంది, అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ ఉంది. ప్లస్ బిఎస్ఎన్ఎల్ కూడా సిమ్ ఇంకా నడుస్తుంది. బిఎస్ఎన్ఎల్ నెంబర్ నుండి కూడా అవుట్ గోయింగ్ వెళ్తుంది.
బిఎస్ఎన్ఎల్ కలెక్షన్ కట్ కాకుండానే నడుస్తుంది.
ఈ సిమ్ రెండు సిమ్ములు నడవట్ల నాకు జర ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే ఒక్క నెంబర్తో రెండు నెట్వర్క్లు నడవడం అంటే ఇదే మొదటిసారి నేను చూడడం. రెండు నెట్వర్క్లు నడుస్తున్నాయి, బిఎస్ఎన్ఎల్ అండ్ ఐడియా ఒకటే నెంబర్తో రెండు నడుస్తున్నాయి.
ఒకటే నెంబరు.
ఇప్పటికి వన్ వీక్ అయిపోతుంది.